Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు ఎర్రజొన్న విజయలక్ష్మి అమ్మ.
ఏం చేస్తుంటారండి?
నేను హౌస్ వైఫ్.
House wife. ఎంతమంది పిల్లలండి?
నాకు ఇద్దరు పిల్లలమ్మ, ఇద్దరు మ్యారీడ్.
మ్యారీడా? సెటిల్ అయిపోయారా? ఓకే. ఎలా ఉందండి ప్రస్తుతం ఈ నిత్యావసర వస్తువులు కానీ, ఇవన్నీ కూరగాయల ధరలు కానీ, ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి. అసలు పేదలు సామాన్యులు బతకలేకపోతున్నారు ఈ ప్రభుత్వంలో అంటున్నారు, అది ఎంతవరకు నిజమండి?
అది జనాలు ఊహించుకుంటున్నారు. ఏ సీజన్లో ఇది ఏ దేనికి ఆ రేటు ఉందో ఆ రేటునే గవర్నమెంట్ ఫిక్స్ చేస్తారు కాబట్టి ఆ రేటు ప్రకారం కొంటారు. ఈ జగన్ ప్రభుత్వం వచ్చింది ధరలు పెరిగాయని ప్రతిపక్షాలు విమర్శించడం తప్ప దానిలో అబద్ధాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు వంకాయ ఉంది, అది పండరాని సమయంలో పండితే అది రేట్ ఎక్కువ ఉంటుంది, అదే సీజన్ ఉందనుకో తక్కువగా ఉంటుంది. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత మా ఇంట్లో వచ్చేలాగే మా మనవాళ్ళు లక్కిరెడ్డి బాలరెడ్డి చదువుతున్నాడు, ఇంజనీర్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. మా రెండో మనవడు వేలపల్లిలో చదువుతున్నాడు, వాడికి కూడా అమ్మఒడి వస్తుంది. జగన్ రావడం వల్ల మహిళలు ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు, సంతోషిస్తున్నారు కూడాను.
మహిళలు లబ్ధి పొందుతున్నారు, సంతోషిస్తున్నారు. కానీ మహిళలకు పెద్దపీట వేసింది అంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అని చెప్పేసి chandrababu naidu గారు అంటున్నారు కదండి.
ఏం లేదండి, ఏం ప్రాధాన్యత ఇచ్చారండి tdp లో మహిళలకి? ఎక్కడ లేదండి. వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మహిళలను గుర్తుపెట్టుకొని జగన్ గారు మా అమ్మ, మా అక్క, మా చెల్లి అనే లెక్కలో చూసుకొని వాళ్ళు బయటికి వెళ్ళి ధైర్యంగా బ్రతకడానికి వాళ్ళకి చేయూత కానీ, ఆసరా కానీ, డ్వాక్రా రుణ మాఫీ కానీ, శ్రీనిధులు కానీ ఇచ్చి చిన్న చిన్న అమౌంట్ ఇచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకొని భర్త మీద ఆధారపడకుండా బ్రతుకుతారు. వాళ్ళ బ్రతుకులు బాగుంటే మేము బాగుంటాం అనే లెక్కలో చేసుకొస్తున్నారు జగన్ గారు.
మరి మీరేమో ఇంత బాగా చెప్తున్నారు జగన్ గారు బాగా చేశారని, మరి జగన్ గారు అసలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ ప్రజలకు అసలు ఏ మేలు జరగలేదు, రేపు చదువుకున్న యువతకి ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, అభివృద్ధి లేదు అని చెప్పేసి అంటున్నారు, రోడ్లు సరిగా లేవు అని అంటున్నారు. మరి ఈ పథకాలు ఇస్తున్నారు కానీ ఈ పథకాల పేరుతోటి ప్రజలకి ఆడవాళ్ళకి పది రూపాయలు ఇచ్చేసి వంద రూపాయలు దోచుకుంటున్నారు, రేట్లు పెంచేసి, కరెంటు ఛార్జెస్ పెంచేసి అని చెప్పేసి అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
దానికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారమ్మా. పని చేసుకుంటే ఎక్కడ లేదమ్మా. ఇదివరకు Chandrababu ఉన్నప్పుడు అంతా ఉద్యోగాలు వచ్చేసినాయి ఏంటమ్మా. అప్పుడు సిటీలో జనాలు తక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ అయ్యారు. ఎన్ని కంపెనీలన్నీ తీసుకొస్తారు? ఉన్న కంపెనీలకి ఉద్యోగాలు చేస్తున్నారు. సపోజ్ ఒకళ్ళు డిగ్రీ అయి ఉన్నారు, వాళ్ళు ఉద్యోగ వయసు అయిపోతుంది, ఇక జగనన్న పెట్టారు ఇది వాలంటీర్లు, వాళ్ళు ఒక రెండు గంటలు చేస్తున్నారు, వంద గృహాలు తిరుగుతున్నారు. ఆడవాళ్ళు బయటికి రాకుండా, రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా, ఎన్ని స్కూళ్ళ దగ్గర తిరగకుండా ఇంటికి వచ్చి వాళ్ళు అన్నీ చేసి వీళ్ళే వీళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నారు. వాళ్ళు ఇక ఇంట్లో జరగనప్పుడు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ వర్క్ చేసుకొని చేసుకున్నారు. మరి ఇది జగన్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని మాత్రం జనాలు మేమందరం అయితే అనుకుంటున్నామండి. తెలియని వాళ్ళు ప్రతిపక్షాలు రోడ్లు బాగాలేదంటున్నారు. ఎంత డెవలప్ చేశారు? ఒక హైదరాబాద్ Chandrababu గారు డెవలప్ చేశారు, ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా ఏం డెవలప్ చేశారు? ఈరోజు జగన్ గారు వచ్చిన తర్వాత ఎన్ని బ్రిడ్జీలు వచ్చినాయి, ఎంత ఫ్లోటింగ్ తగ్గింది, ఎన్ని రోడ్లు బాగున్నాయి.
సరేనండి, మరి రానున్న రోజుల్లో మళ్ళీ జగన్ గారు సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గ్యారంటీగా గెలుస్తారు. మళ్ళా జగనన్నే గెలుస్తారు, జగనన్నే ముఖ్యమంత్రి అవుతారు.
ఎలా జగన్ అన్న ముఖ్యమంత్రి అవుతారండి? మరి ఇటువైపు tdp Janasena పొత్తులు పెట్టుకుంటున్నారు. అసలు Pawan Kalyan గారు అయితే అసలు జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కేస్తానంటున్నాడు. అసలు నువ్వు గెలిస్తే నా పేరు పవన్ కళ్యాణే కాదు, అసలు నాది Janasena పార్టీనే కాదని అంటున్నారు. మరి tdp ఇటువైపు ఏమో అసలు chandrababu naidu గారేమో పులివెందల్లోనే జగన్ను ఓడిస్తానంటున్నారు.
Pawan Kalyan సినిమా ఆర్టిస్ట్, ఆయన చూస్తానికి జనాలు వస్తే ఈ జనాలందరూ నాకు ఓటేస్తారనుకుంటున్నారు. ఈవెన్ ఒక స్టూడెంట్ కూడా వేయరు పవన్ కళ్యాణ్కి, ఎందుకంటే స్టాండర్డ్ లేని మైండ్. నువ్వు పది సంవత్సరాలు పార్టీ పెట్టుకున్నావు, పొత్తు కలవడం ఏంటి? ఒక్క సీటు గెలుచుకున్నావు, అది కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా బుద్ధి లేదా నువ్వు ఇట్లా కలిసి పోటీ చేయడానికి? నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఏడిపిస్తున్నావా? జెండాలు తగలబెట్టుకున్నారా? రూములు తీసేస్తున్నారా? సిగ్గు లేదా నువ్వు? మళ్ళీ బీజేపీలోకి వెళ్ళి దూరుతున్నావు. నీ స్వార్థంతో చూసుకున్నావు, నువ్వన్నా గెలుస్తావు ఎక్కడైనా? నువ్వు గెలువు చూద్దాం, నువ్వు గెలిస్తే మేము దానికి నువ్వు అన్నదానికి ఒప్పుకుంటాం. Chandrababu ఏంటి ఇంకా? Chandrababu కి పద్నాలుగు ఇండస్ట్రీస్ అన్నారు, బోళ్ళంత సర్వీస్ ఉంది ఆయనకి.
నలభై ఏళ్ళ ఇండస్ట్రీ పద్నాలుగేళ్ళు సీఎం చేశారు.
నలభై సీఎం చేశారు, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశారు. నీకు అవగాహన లేదా Chandrababu గారు? మీకు అవగాహన ఉందా ఏమైనా? పొత్తుల వల్ల ఏంటి లాభాలు ఉన్నది?
అదేంటి
మీ విలువలు తగ్గించుకుంటున్నారు కానీ ఏం లేదండి.
ఈ రాక్షస రాజ్యం పోవాలంటే ఎన్ని పొత్తులైనా పెట్టుకోవాల్సిందే అంటున్నారు కదండి.
ఎన్ని పొత్తులు పెట్టుకున్నా వాళ్ళు ఏమి చేయలేదండి. వాళ్ళు అవగాహన లేకుండా పొత్తులు పెట్టుకుంటున్నారు. వాళ్ళకు ఉండా కొద్దిగా అతిగా తెలివితేటలు ఎక్కువయ్యి ఉన్న మైండ్ పోగొట్టుకొని మేము ఏం చేయాలని భయపడిపోయి ఒకళ్ళనొకళ్ళు తోడు తెచ్చుకుంటున్నారు.
కేంద్ర ప్రభుత్వం కూడా కలిసింది కదండి. మరి ఇప్పుడు
కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి? మనకి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వంలో ముందు మనం గెలవాలి కదండి.
పురంధేశ్వరి గారేమో చాలా సంతోషంగా ఉంది ఇలా పొత్తులు పెట్టుకోవడం అని చెప్పేసి, అంటే కలిసి ఇలా వెళ్ళడం చాలా సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు.
మరి ఆమెకి అవగాహన ఉందో లేదో తెలియదు మాకు, పురంధేశ్వరి గారికి. మరి బీజేపీకి ఇదైపోయింది, వాళ్ళ బావగారికి ఇదైపోయింది. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎవరైనా గెలిస్తే మాకు విలువలు ఉంటాయి, అవి కూడా గెలకపోతే మాకు విలువలు పోగొట్టుకుంటామని పురంధేశ్వరి గారు పాకులాడుతున్నారు. బీజేపీ గెలిచేది లేదు ఇక్కడ, tdp గెలిచేది లేదు, Janasena గెలిచేది లేదు. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ, ఏ నియోజకవర్గం చూసినా కానీ ycp జెండా మాత్రం రెపరెపలాడుతుంది. ముగ్గురు క్యాండిడేట్లు మెజార్టీతో గెలుస్తారు, మళ్ళా సీఎం జగన్మోహన్ రెడ్డి అవుతారు.
ఓకే, thank you అమ్మా.
నో మెన్షన్ అమ్మా.